సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు గురువారం సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఓట్ల బలిజపాలెం నందు జామ మొక్కలు పంపిణీ చేశారు.
పొల్యూషన్ కాబట్టి చెట్లు పంచుతున్నాం మనోళ్ళందరికీ. ఇది జామ చెట్టు అంటే మన ఆపిల్ కాయ కొనుక్కొని తినలేం కదా, మనలాంటి పేదవాళ్ళమే. జామకాయ మనకి అంతకంటే గొప్ప విలువైంది. ఇదో ఇక్కడ వేయండి, రోజు నీళ్లు పోయండి.
బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ జనసేన లక్ష్యమని అన్నారు.
రైట్.
అదేవిధంగా ఏదైతే ఈ ఆయిల్ కంపెనీల నుంచి వచ్చే దుర్వాసన, పొల్యూషన్ వల్ల చుట్టుపక్కల ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, కంపెనీలు పెట్టేటప్పుడు కంపెనీ యాజమాన్యం దగ్గర చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే వారికి ప్యాకేజీ అమౌంట్ ఇస్తానని చెప్పారు.
రోజు ఏంటంటే మాది జనసేన పార్టీ అమ్మ, సర్వేపల్లి నియోజకవర్గం. తొందరగా కాస్తాయి జామకాయలు కూడా.
కానీ ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ప్యాకేజీ అమౌంట్ అందకపోవడం చాలా దురదృష్టకరం.
పిల్లలు రమ్మని కాయలు ఇప్పుడు ఒకసారి అన్న ఇచ్చారా?
అయితే కంపెనీల దగ్గర ప్యాకేజీ అమౌంట్ని అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు స్వాధీనం చేసుకొని వీళ్ళకి ఇవ్వడం లేదు.
ఇప్పుడు ఒకసారి కూడా ఇలా కంపెనీలు పెట్టినప్పుడు ఇలా ఇస్తామని చెప్పారు, కానీ ఇలా సరే ఎప్పుడు ఇస్తామన్నారు అదేమన్నా చెప్పారా?
ఈ విషయంపై త్వరలోనే జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనగళం వినిపిస్తామన్నారు.
సరే ఒకటి వాళ్ళు
అదేవిధంగా స్థానిక నాయకులు ఎవరైనా సరే వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది.
అమ్మా
మీరు దోచుకొని ఉంటే గౌరవం వాళ్ళకి అందజేయండి, లేదంటే ఆయా కంపెనీల మీరు దోచుకొని ఉంటే గౌరవంగా వాళ్ళకి అందజేయండి, లేదంటే ఆయా కంపెనీల దగ్గర నిరసన తెలియజేస్తామన్నారు. వాళ్ళకి ప్యాకేజీ ఇచ్చేంత వరకు పోరాడతామని తెలియజేశారు.
అదే ఆ ప్యాకేజీ విషయం కూడా మాట్లాడుతున్నాం అమ్మా.
ఓకేనా, రెడీనా? స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. జనసేన పార్టీ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం పంటపాలెం పంచాయతీలోని ఆయిల్ కంపెనీలకి ఆనుకొని ఉన్నటువంటి ఉట్ల బలిజపాలెం, ఇక్కడ కనీసం ఒక అరవై డెబ్బై కుటుంబాలు నివాసం ఉంటున్నారు. వీళ్ళందరికీ కూడా ఈ పక్కనే ఉన్నటువంటి ఆయిల్ కంపెనీల నుంచి వచ్చేటువంటి పొల్యూషను, దుర్వాసన భరాయించలేనటువంటి పరిస్థితి. మేము గత గంట నుంచి ఉంటేనే తట్టుకోలేని విధంగా ఉంది ఇక్కడ వాసన. అదేవిధంగా ఈ కంపెనీలు పెట్టేటప్పుడు వీళ్ళందరికీ కూడా ఒక ప్యాకేజ్ అమౌంట్ అని చెప్పి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది కంపెనీలు. కానీ ఇప్పటి వరకు కూడా ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. ఏదో అరాపురా రాసుకుపోతున్నారే కానీ రాజకీయ నాయకులు వాళ్ళ ఎలక్షన్ టైంలో మేము ఇప్పిస్తామని చెప్పి చెప్పడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాటేసేటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ కూడా మాకు తెలియ తెలియడం జరిగింది. అదేవిధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి అరవై కుటుంబాలకి ఏదైతే పేదవాడి యాపిల్ జామకాయ, మరి ఆ జామకాయ అనేది ఈరోజు చాలా విశిష్టత చూపిస్తూ ఉంది. ఎందుకంటే అందులో సి విటమిన్ కూడా దొరుకుతుంది కాబట్టి ఆ యొక్క జామ చెట్లని, హైబ్రిడ్ జామ చెట్లని ప్రతి ఇంటికి కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పరిస్థితులు, తాగేదానికి నీళ్ళ నీళ్ళకు కూడా భూగర్భం నుంచి వచ్చేటువంటి వాటరు సరిగ్గా లేకపోవడం, వీళ్ళకి చూస్తే ఇక్కడ ఆయిల్ కంపెనీల నుంచి వచ్చేటువంటి వాసన, ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం ఆయిల్ కంపెనీల నుంచి, నేరుగా ఏదైతే ఈ కుటుంబాలన్నింటికి కూడా ప్యాకేజ్ అమౌంట్ మీరు వెంటనే చేర్చాలి. అలా జరగని పక్షంలో జనసేన పార్టీ అండగా ఉండి ఆయిల్ కంపెనీల దగ్గర యాజమాన్యంతో ఒకటికి రెండుసార్లు తెలియజేస్తాం. వాళ్ళకి పూర్తి స్థాయిలో అందివ్వకపోతే మాత్రం మేము నిరసన దీక్షను చేపట్టి వాళ్ళకి ప్యాకేజ్ అమౌంట్ వచ్చేంత వరకు వాళ్ళ తరపు నుండి పోరాడతాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, వీళ్ళకి సరైన వసతులు కల్పించండి. అదేవిధంగా సరిగా కూడా ఇళ్ళు సరిగా లేక పాత స్లాబులై ఉరిసేటువంటి పరిస్థితి, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ చూస్తే చుట్టుపక్కల ఫ్యాక్టరీలు వచ్చినాయి, వాతావరణంలో సరైనటువంటి అనుకూలత లేదు. వీళ్ళకి అప్పుడప్పుడు కూడా ఉచితంగా వైద్య సేవలు కూడా అందించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతూ, అదేవిధంగా మేము కూడా మా వంతు వీళ్ళకి సహాయ సహకారాలు అందించేదానికి ముందుకు వస్తాం. ప్రభుత్వం వెంటనే వీళ్ళకి కావాల్సినటువంటి వసతులు, అదేవిధంగా ఆయిల్ కంపెనీల నుంచి ప్యాకేజ్ అమౌంట్ ఇప్పించాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున కోరుతూ సెలవు తీసుకున్నాం. జై హింద్.